నెల్లూరు నగరంలోని నవాబుపేట పోలీస్ స్టేషన్లో ఈరోజు మధ్యాహ్నం విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, నెల్లూరు శ్రీనివాస్ నగర్ లో జరిగిన హత్యను ఛేదించిన నవాబుపేట పోలీసులు సొంత ఊరి వాళ్లే కడతేర్చిన వైనం వెలుగులోకి వచ్చింది. దాని వివరాలను వివరించిన నవాబుపేట పోలీస్ స్టేషన్ సిఐ వేణుగోపాల్ రెడ్డి.
పేటలో శ్రీనివాస్ నగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసిని, మృతుడి పేరు వచ్చేసి జై హింద్ హాసిని. ఈ ఇతను ముద్దాయిలు పరదేశీ అతను రామకేశ్వర అనే ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంటర్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాస్ నగర్ ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, ఆ తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్ ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని భోజనం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే మృతుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో రెండు సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినా ఇటు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు వీళ్ళు. అదే నైట్ నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి, అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి, మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారన్న ఉద్దేశంతో. ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అయితే ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. కాబట్టి గూడూరు కానీ ఏరియా పని చేసుకుందామని, అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసం ఇక్కడ నిన్న సాయంత్రం బర్మషాల్ గుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. కన్ఫెషన్, వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫెషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
అసలు ఎందుకు హత్య చేశారు, ఏం సార్?
ఎందుకు హత్య చేశారంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు. ఈ రూమ్లో ఉండేసి ఇతను 40 సంవత్సరాల వయసు, 45 సంవత్సరాలు. ఈ కుర్రాడు, ఒక కుర్రాడికి 23, 20, ఇంకొక కుర్రాడు 19 సంవత్సరాలు. వీళ్ళు తాగి, రోజు తాగి వస్తా ఉంటే తాగి రావద్దని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతున్నాయి చెప్పడం వల్ల. అంతా యూపీ వాళ్ళే కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నా, టార్చర్ పెడుతున్న ఉద్దేశంతో తాగేసి నేను కొట్టడం జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.